గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభరాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. దశమంలో రవి, ఏకాదశంలో శుక్ర రాహువులు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. విశేషమైన ప్రతిభను కనబరిచే అవకాశం లభిస్తుంది. సృజనాత్మకత ముందుకు నడిపిస్తుంది. అధికార లాభం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీరు కోరుకున్న విధంగానే ఫలితాలుంటాయి. ప్రయత్నపూర్వక విజయం ఉంటుంది. ప్రశాంతమైన జీవనం ఉద్యోగంలో కొనసాగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక పరంగా మేలు జరుగుతుంది. మీరు ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని సరైన కార్యాచరణను రూపొందించి దానిని అమలు చేస్తే శుభప్రదమైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. అదృష్టయోగం సూచితం. వ్యాపారంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అశ్రద్ధ వహించకుండా సమయానుకూలంగా వ్యాపారంలో కృషిని కొనసాగించండి. తోటివారి నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ ఆశయ సాధనకై నిరంతరం కృషిని కొనసాగించినట్లయితే సత్ఫలితాలు అధికంగా ఉంటాయి. ప్రయాణాల్లో శ్రద్ధ వహించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృషభరాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వృషభరాశి వారు లక్ష్మీ దర్శనం చేస్తే కలిసొస్తుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
విశేషమైన శుభగ్రహాలు కర్మస్థానంలో లాభస్థానంలో యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.